ఉన్నారు?
హ్మ్.
ఎవడికి 50 లక్షల వీటికి అన్ని కోట్లకు అమ్ముకుంటే యూట్యూబ్ వాడు ఎన్ని లక్షల కోట్లు కొనుక్కోవాలి, అమ్ముకోవాలా ఆడు?
హ్మ్. హ్మ్.
ఎందుకు అమ్ముకుంటారు?
మొత్తం మనయన్నీ అకౌంట్ నంబర్‌లు సహా ఉంటాయి ఆడి దగ్గర. హ్మ్.
మరి ఎందుకు అమ్ముకోవట్లేదు?
హ్మ్.
అదేం వాడేం అమ్ముకోడు.
హ్మ్.
బెట్టింగ్ యాప్లు అంటారా? ఎస్, ఆ రోజున బెట్టింగ్ యాప్ల మీద నిషేధం ఏడుంది?
హ్మ్.
వీళ్ళందరూ ఎందుకు అడ్వర్టైజ్ చేశారు? ఇప్పుడు వీళ్ళని ఈడీ కూడా విచారించింది. వాళ్ళు ఏం చెప్పారు? ప్రకాష్ రాజులు వీళ్ళందరూ ఇదే హీరోలు కదా బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వాళ్ళు.
హ్మ్. చాలా మంది. అవును. ఇండస్ట్రీ వాళ్ళే చాలా మందున్నారు.
ఏమన్నారు వాళ్ళు అక్కడికి వెళ్ళి? మరి అప్పుడే బెట్టింగ్ యాప్లకి పెట్టేశాడు.
హ్మ్. హ్మ్.
బెట్టింగ్ యాప్ క్లిక్ చేస్తే తర్వాత వద్దంటే అడేమన్నా బలవంతంగా నీతో ఆడిస్తాడే ఏంటి?
అదే గదా!
బెట్టింగ్ యాప్లో పేకాట నీతో బలవంతంగా ఆడిస్తాడే ఏంటాడు?
హ్మ్. అంటే హ్మ్. అంటే అడిక్ట్ అయిపోతున్నారు.
ఇప్పుడు లేవా ఏంటి లింకులు?
అడిక్ట్ అయిపోతున్నారు. మందులాగా అడిక్ట్ అయిపోయారు దానికి కూడా అంతే.
అది అయినోడు చస్తాడు. ఇప్పుడు మందు తాగినోడిని నువ్వు బలవంతంగా తాగించట్లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
ఇక ఇది ఇప్పుడు ఆ లెక్కనైతే సినిమాల్లో చూస్తే ప్రతి సినిమాలో సిగరెట్ తాగడంలో తప్పులేదు, మందు తాగడంలో తప్పులేదు, పడుకోవడంలో కూడా తప్పులేదు.
హ్మ్. హ్మ్.
అయ్యే కదా నువ్వు చూపెడుతున్న సినిమాలు.
అవును.
ఎంతమందితో పడుకుని ఇప్పుడు అదేదో గర్ల్ ఫ్రెండ్ ఏదో సినిమా అనట, ఏదో దాని గురించి కూడా చర్చ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వ్యవస్థను నాశనం చేస్తారు, కుళ్ళు వ్యవహారాల కిందకి మార్చేస్తున్నారు యువతరాన్ని, మీ మీ భావజాలాలు తెచ్చి జనం మీద రుద్దుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటివన్నీ తప్పులేదా?
హ్మ్. హ్మ్.
అవన్నీ దాంట్లో వచ్చేటప్పటికి ఎక్కడికి తప్పు అవుతుందా?
హ్మ్.
బేసిక్గా ఇది అంటే సింపతి ఇతని వైపుకి టర్న్ అవుతుంది కాబట్టి లేదు లేదు పాపం ఈ అభిమానులు ఫీల్ అవుతుంటారు కదా, వాళ్ళ కోసం లేదు లేదు వీడు చాలా దుర్మార్గుడు, మీ అందరి డేటా తీసుకెళ్ళిపోయి ఇచ్చేసాడు, మీ అందరి డబ్బులు ఎవడన్నా ఎత్తుపోయాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సినిమా చూసిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా, ఐబొమ్మ చూసిన వాళ్ళు, వాళ్ళు ఏమన్నా ఎవరిదన్నా గూగుల్లోకి వెళ్ళి డబ్బులు ఎవడన్నా లాక్కెళ్ళాడా, లేకపోతే ఏమన్నా పట్టుకెళ్ళాడా?
హ్మ్. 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 హ్మ్.
మరి 50 లక్షల మంది డేటా చౌర్యం అయితే అదో నాటకం, అదొక జస్ట్ ఏంటంటే లేదు అతను చాలా క్రిమినల్ అని మనల్ని ఫీల్ అవ్వడానికి చెప్పే మాట.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే బెట్టింగ్ యాప్లు. బెట్టింగ్ యాప్లు ఇంతకుముందు లేదు, బ్యాన్ అయిన తర్వాత ఆడు పెట్టడానికి కూడా లేదు.
లేవు. అవును. హ్మ్.
ఇంకోటి, నువ్వు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు సంబంధించి ఇండియన్ చట్టం ఉంది, దాని ప్రకారం బెట్టింగ్ యాప్ పెట్టకుండా నువ్వు చట్టంతో ఆపాలి.
హ్మ్.